Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే donuts ఇంట్లోనే సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో బేకరీ స్టైల్లో ఈ వీడియోలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ డోనట్స్ని ఒక్కసారి ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లలు బయట డోనట్స్ని అడగరు. సో ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. దానికోసం ముందుగా ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ అనేసి మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే అమెజాన్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. దీన్ని ఒక వన్ టేబుల్ స్పూన్ తీసేసుకొని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ని యాడ్ చేసుకున్నాక గోరువెచ్చని పాలను తీసుకోవాలి. గోరువెచ్చని పాలను తీసుకోవడం వల్ల మనకి ఈస్ట్ అనేది ఫర్మెంట్ అవుతుందన్నమాట. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈస్ట్ అనేది ఈ విధంగా ఫర్మెంట్ అయి ఉంటుందన్నమాట. దీన్ని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వన్ అండ్ హాఫ్ కప్ మైదా పిండిని తీసుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి donuts అనేది సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీ కనుక గట్టిగా అనిపిస్తే మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేస్తూ బాగా కలుపుకోండి. పిండి అనేది సాఫ్ట్గా కలుపుకోవాలి, లేదంటే donuts అనేవి మనకి సాఫ్ట్గా రాకుండా గట్టిగా వస్తాయన్నమాట.
దీన్ని మనం ఎంత బాగా కలుపుకుంటే
ఉంటే donuts కూడా అంత బాగా వస్తాయి. సో ఇక్కడ పిండిని బాగా కలుపుకోవడం ఇంపార్టెంట్ అన్నమాట. ఇలా కలిపేసుకున్నాక సాఫ్ట్గా ఇందు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక వన్ అవర్ పాటు వదిలేయాలి. ఒక వన్ అవర్ తర్వాత చూస్తే పిండి డబుల్ సైజ్ అయ్యి ఉంటుంది. దీన్ని మరొకసారి బాగా నీట్ చేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని రెండు పార్ట్స్లా చేసేసుకొని వీటిని చపాతీలాగా తాల్చుకోండి. అంటే మరీ సన్నగా కాకుండా కొద్దిగా మందంగా తాల్చుకోవాలి. అప్పుడైతే మనకి donuts అనేవి ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. ఇలా ఈ విధంగా మందంగా కొద్దిగా మందంగా తాల్చుకోండి. ఇప్పుడు ఏదైనా మన దగ్గర రౌండ్ షేప్లో ఉన్నదాన్ని తీసుకొని donut షేప్స్లో కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పిండి అనేది తీసేసుకోండి. ఇప్పుడు మ ఇప్పుడు మధ్యలో కూడా ఇలా హోల్ చేసుకోవాలి కదా డోనట్స్కి. చిన్న వాటర్ బాటిల్ క్యాప్ ఉంటే ఈ విధంగా హోల్ చేసేసుకోండి. ఇలాగే మిగతా donuts అన్నిటినీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న donuts ని ఒక్కొక్కటిగా అందులోకి వేసేసుకోండి.
ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకొని
ఇలా donuts అనేవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్లోకి వచ్చినప్పుడు డోనట్స్ని బయటికి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగతా అన్నిటిని కూడా చేసేసుకొని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు donuts అన్నీ చల్లారేలోపు ఒక బౌల్లోకి డార్క్ చాక్లెట్ని తీసుకొని, మీరు మిల్క్ చాక్లెట్ కావాలంటే మిల్క్ చాక్లెట్ కూడా మెల్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ డార్క్ చాక్లెట్ యూస్ చేస్తున్నాను. ఇలా చాక్లెట్ని మెల్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ చాక్లెట్ని పూర్తిగా చల్లనివ్వండి. ఇలా పూర్తిగా చల్లరాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న donuts ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్క దాన్ని చాక్లెట్లో డిప్ చేస్తూ పైన పార్ట్ని అన్ని అన్ని డోనట్స్కి కూడా ఇలా చాక్లెట్తో డిప్ చేయొచ్చు.
ఇలానే మిగతా పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
మీ దగ్గర వైట్ చాక్లెట్ ఉంటే వైట్ చాక్లెట్ కూడా యూస్ చేయొచ్చు.
లేదంటే నార్మల్ ఫ్రీజర్లో కూడా పెట్టేసుకోవచ్చు.
దీనిపైన ఏమైనా స్ప్రింక్లర్స్ ఉంటే కూడా మీరు స్ప్రింకిల్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. పిల్లలకి హెల్తీ వేలో ఇంట్లోనే ఫ్రెష్ donuts ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఎంత టైం పట్టదండి, ఒక one hour half an hour తీసుకుంటే సరిపోతుంది అంతే. అది కూడా పిండి నానడానికి ప్రాసెస్ చేసుకోవడం చాలా ఈజీ. సో ఈ రెసిపీ మీరు కూడా మీ పిల్లల కోసం ఈ సమ్మర్ హాలిడేస్కి ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.